మీడియా స్వేచ్ఛను హరించడం అన్యాయమని ఏపీయూడబ్ల్యూజే జిల్లా అధ్యక్షులు లోకనాథన్ డిమాండ్ చేశారు. ఏపీయూడబ్ల్యూజే చిత్తూరు ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో కలెక్టరేట్ ఎదుట నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా లోకనాథన్ మాట్లాడారు. వైఎస్సార్ కడప జిల్లా వేముల వద్ద సాగునీటి సంఘం ఎన్నికలను కవర్ చేయడానికి వెళ్లిన సాక్షి మీడియా ప్రతినిధులపై అక్కడి టీడీపీ నాయకులు దాడులకు పాల్పడి గాయపరచడం బాధాకరమన్నారు. విధుల నిర్వహణలో ఉన్న జర్నలిస్టులపై దాడులు చేయడానికి ఖండిస్తున్నట్లు తెలిపారు. దాడికి పాల్పడ్డ వ్యక్తులపై హత్యాయత్నం కింద కేసులు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. జర్నలిస్టులకు రక్షణ కల్పించాల్సిన బాధ్యతను ప్రభుత్వం, పోలీసు యంత్రాంగం తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ఏపీయూడబ్ల్యూజే నాయకులు, జర్నలిస్టులు పాల్గొన్నారు.
మీడియాపై దాడి చేసిన వారిని వెంటనే జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల జర్నలిస్టుల ఐక్యత. మీడియాపై దాడి చేసిన వారిని, మీడియాపై దాడి చేసిన వారిని, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. అరికట్టాలి, అరికట్టాలి. మీడియాపై దాడులు, మీడియాపై దాడులను, మీడియాపై దాడులను.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. మీడియాపై దాడులను, మీడియాపై దాడులను, మీడియాపై దాడులను.
ఇటీవల రాష్ట్రంలో జర్నలిస్టులపై దాడులు పెరిగాయి. నిన్న ఈరోజు కడపలో సాగునీటి సంఘం ఎన్నికల కోసం కవరేజ్ కోసం వెళ్ళిన సాక్షి ప్రతినిధులపైన అక్కడి టీడీపీ నాయకులు నాయకులు మూకుమ్మడిగా దాడి చేసి తీవ్రంగా గాయపరిచారు. ఒకరిద్దరు కాదు, యాభై మంది కలిసి ఇద్దరు పైన దాడి చేశారు. ఇది ఏమైనప్పటికీ భావ ప్రకటన పైన స్వేచ్ఛపై దాడిగా పరిగణిస్తా ఉన్నాము. ఎవరైతే దాడి చేశారో వాళ్ళపైన వెంటనే హత్యాయత్నం కింద కేసులు నమోదు చేయాలని మేము ఏపీయూడబ్ల్యూజే చిత్తూరు ప్రెస్ క్లబ్ తరఫున డిమాండ్ చేస్తున్నాము. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే ఈ కూటమి ప్రభుత్వం నిందితులపై కఠినంగా వ్యవహరించాలని డిమాండ్ చేస్తా ఉన్నాము. ఏది ఏమైనా కూడా జర్నలిస్టులంతా కూడా ఈ ఘటనపై ఐకమత్యంగా ముందుకు వచ్చి జర్నలిస్టులు ఎవరైతే గాయ దాడికి గురయ్యారో వాళ్ళపైన మద్దతుగా నిరసన వచ్చిన దానికి అందరికి కూడా మేము అండగా నిలుస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం.